నమస్తే అండి, welcome to my channel. ఈ బ్లౌజు కటింగ్ వీడియో పెట్టానండి. ఇది ఇప్పుడు స్టిచ్చింగ్ చేసుకుందాం చూడండి. ముందుగా హ్యాండ్స్ లైనింగ్కి జాయింట్ చేసుకుందాం. ఇలా స్టిచ్ వేసుకుని ఈ లైనింగ్ ఇటు మడుచుకుంటూ ఈ లైనింగ్ పైన ఒక స్టిచ్ వేసుకోవాలి. దీనిపైన ఒక స్టిచ్ వేసుకోవాలి. హ్యాండ్ చుట్టూ ఒక స్టిచ్ వేసుకోవాలి. ఒక హ్యాండ్ జాయింట్ చేసుకోవడం, లైనింగ్ మెయిన్ క్లాత్కి జాయింట్ చేసుకున్నాం కదండి. సేమ్ రెండో హ్యాండ్ కూడా ఇదే విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు back part lining main part joint చేసుకుందాం. ఇది మెయిన్ పార్ట్ కదండి, దీనిపైన లైనింగ్, ఇది మెయిన్ పార్టు, ఇలా ఇది లోపల భాగము, ఇది పై పైన ఉన్న భాగం అండి. ఈ పైన ఉన్న భాగంపై ఇలా లైనింగ్ ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టి ఒక స్టిచ్ వేసుకుని రివర్స్ తిప్పి ఈ వేస్ట్ కట్ చేసుకుని రివర్స్ తిప్పుకోవాలి. ఇది పార్ట్ షేప్ వచ్చింది కాబట్టి ఇది రివర్స్లో పెట్టానండి. క్లాత్ రివర్స్లో పెట్టి ఈ క్లాత్ లైనింగ్ తిరిగేస్తే కరెక్ట్గా వస్తుందండి.
ఇప్పుడు లైనింగ్ వెనక్కి తిప్పుకోవడం కోసం ఇలా చిన్నగా చిన్న కటింగ్లు ఇచ్చుకోవాలి. అలాగైతే లైనింగ్ నీట్గా ఉగ్గు రాకుండా, ముడతలు రాకుండా నీట్గా తిప్పుకోవచ్చు. చూడండి, ఇప్పుడు చుట్టూ వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసుకోవాలి. అతుక్కున్నాక రివర్స్లో తిరిగేసి కుట్టు వేసాను కదా, స్టిచ్ వేసాక ఇలా వచ్చింది. ఫ్రంట్ పార్ట్ అతుక్కుందాం. ఫ్రంట్ పార్ట్ కోసం నేను ఇది ప్రిన్స్ కట్ కట్ చేసాం కదండి, ఇప్పుడు అతుక్కుందాం చూడండి. ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. చూడండి, లైనింగ్ జాయింట్ చేసుకున్నాక ఫ్రంట్ పార్ట్ ఇది. ఇప్పుడు ఆ పార్ట్లో అతుక్కుందాం. దీనికోసం ఇలా ఉంది కదండి, ఇలా పెట్టుకోవాలి రివర్స్లో, లేకపోతే రివర్స్ అయిపోద్ది. ఇదిగోండి, ఇలా పెట్టుకోవాలి.
చేసుకున్నాం కదా, లైనింగ్ జాయింట్ చేసుకున్నాక చూడండి ఎలా ఉందో. ఇదిగోండి ఎలా వచ్చింది, ఇలా వస్తుంది. ఇప్పుడు చూడండి ఇది ఎలా జాయింట్ చేస్తానో. ఇలా ఉంది కదా, దీన్ని ఇలా పట్టి ఇలా జాయింట్ చేసుకోవడమే. నేను క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు కొంచెం వీడియోని పూర్తిగా చూడండి, బ్లౌజు ఎలా కుట్టాలో అర్థమవుతుంది. చూడండి ఇప్పుడు ఇది ఇలా ఇలా జాయింట్ చేసుకోవాలి రివర్స్లో పెట్టి. చూడండి ఎలా వచ్చింది ప్రిన్స్ కట్. ఇప్పుడు ఈ నడుము ఇది ఉంది కదండి, బ్యాక్ పార్ట్ హిమ్మింగ్ కోసం ఈ పీసు అతుక్కుందాం. ఇది బ్యాక్ పార్ట్ అండి, సేమ్ ఫ్రంట్ పార్ట్ కూడా అలానే అతుక్కోవాలి. దీనిపైన ఒక స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకున్నాక ఇలా కొంచెం మడుపు నీట్గా ఇలా అనుకోవాలి. అనుకున్నాక ఈ చివర ఆ చివర ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు డాట్లు వేసుకోవడం కోసం ఇగోండి ఇది ఈ మధ్య భాగాన ఇలా పట్టుకొని బ్యాక్ పార్ట్ మధ్యన పట్టుకొని ఇలా చూడండి ఎలా పెట్టానో చూడండి. ఇలా వేసుకోవడమే ఒక స్టిచ్. రెండో వైపు కూడా సేమ్ అలానే స్టిచ్ వేసుకోవాలి.
ఈ ఫ్రంట్ పార్ట్కి ముక్క అతుక్కున్నాం కదండి, ఇది కూడా ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ ఉంది కదండి, దీనికి హెమ్మింగ్ ఏం అవసరం లేదు. ఇలా ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత ఎలా వచ్చింది చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్కి ఓపెన్ పెట్టకుండా బ్యాక్ బ్యాక్ పార్ట్కి ఓపెన్ పెడుతున్నాను. దీనికోసం కట్ చేసుకోవాలి. ఫ్రంట్కి ప్రిన్స్ కట్ వచ్చింది కదండి, ఫ్రంట్కి ఓపెన్ పెడితే అంత లుక్, ప్రిన్స్ కట్ అనేది అంత లుక్ రాదండి. ప్రిన్స్ కట్ పెట్టేటప్పుడు బ్యాక్ హుక్లు పెట్టుకుంటేనే ముందుకు నీట్గా కనిపిస్తుంది. ఇది హుక్స్లు పట్టేయండి, ఇది తాళ్ళు పట్టేయండి. వీడియో లెంత్ ఎక్కువ అవుద్దని నేను స్పీడ్ స్పీడ్గా కుడుతున్నానండి. అర్థం కాకపోతే కామెంట్ చేయండి. ఇది హుక్స్లు పట్టేయండి. ఇలా మడత పెట్టుకుంటూ ఇది లోపలికి మడత వేసి ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ తీసుకొని ఈ బ్యాక్ పార్ట్లు రెండు అతుక్కోవాలి. రెండు రెండు స్టిచ్లు వేసుకోవాలి.
హ్యాండ్స్ జాయింట్ చేసుకుందాం. పెట్టుకుని హ్యాండ్, ఇది చిన్న పఫ్ హ్యాండ్ పెడుతున్నానని చెప్పాను కదండి, దీనికోసం పెట్టుకుంటూ వచ్చిందండి. పఫ్ హ్యాండ్ నీట్గా వచ్చింది. రెండు వైపులా హ్యాండ్స్ అతుక్కున్నానండి. ఇప్పుడు సైడ్ జాయింట్ స్టిచ్ వేసుకుందాం.
అయ్యో! ఆ! అవునవును.
ఇలా జాయింట్ చేసుకుందాం. బ్లౌజ్ కుట్టేయడం అయిపోయిందండి. ఈ బ్లౌజ్ ఎలా ఉందో చూడండి. మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. పఫ్ హ్యాండ్స్ బాగా వచ్చింది కదండి, చూడండి.